యా కుక్షి వివరే కృత్వా స్వయం రక్షతి సర్వతః నమామి జననీం దేవీం పరాం ప్రకృతి రూపిణీం కృచ్ఛేణ మహతా దేవ్యా ధారితోహం యథోదరే తత్ప్రసాదాత్ జగదృష్టం మాతర్నిత్యం నమోస్తుతే. పృథివ్యా యాని తీర్థాని సాగరాదీని సర్వతః వసంతి యత్ర తానౌమి మాతరం భూతిహేతవే. మాతృదేవోభవ. గురువు వక్రగతి గురించి అంటే బృహస్పతి వారి వక్రగతి గురించి మనం తెలుసుకోబోతున్నాము. ఇప్పుడు గురువు వక్రగతి అంటే వక్రగతిలో ముఖ్యంగా ముందుగా మనం రెండు మాటలు చెప్పుకుందాం. వక్రగతి అనేటటువంటి దానిలో మళ్ళీ రెండు భేదాలు కనిపిస్తూ ఉంటాయి, మన తేడాలు కనిపిస్తూ ఉంటాయి. వక్రగతిలోకి వెళ్ళినప్పుడు అదే స్థానంలో ఉండి వక్రించి వెనక రాశి ఫలితాన్ని ఇవ్వటం ఒక పద్ధతి. అలా కాకుండా వక్రించినప్పుడు వెనక స్థానంలోకి వెళ్ళిపోయి అక్కడ ఫలితాన్ని ఇవ్వటం, ఈ రెండు రకాల పద్ధతుల్లో జరుగుతూ ఉంటుంది వక్రం అనేటటువంటి. అంటే ఈ గ్రహం వక్రించినప్పుడు అక్కడే ఉండి వెనక స్థానం యొక్క ఫలితాన్ని ఇవ్వటం ఒక విధానం అయితే, వెనక్కి వెళ్ళి అక్కడ ఫలితాన్ని ఇవ్వటం అనేటటువంటిది మరొక విధానం. మొత్తం మీద ఫలితం ఎక్కడున్నప్పటికీ ఆ ఫలితాన్ని వెనక్కి, ఇప్పుడు ఉదాహరణకి వెనక్కి వెళ్ళింది అనుకుందామండి. వెనక్కి వెళ్ళినప్పుడు కూడా ఈ రెండు స్థానాల ఫలితాలు ఇస్తుంది. యథార్థంగా ఎక్కడ ఉండాలో అది ప్లస్ ఏ ప్రదేశంలోకి వెళ్ళిందో అక్కడ ఆ స్థాన ఫలితాన్ని కూడా కొంత ఒక 20% 30% వరకు ఆ స్థాన ఫలితాన్ని కూడా ఇస్తూ ఉంటుంది. లేదు అక్కడే ఉండి గ్రహమే మొత్తం వెనక్కి వెళ్తే అక్కడ ఉండే ఫలితాన్ని కూడా ఎక్కడ రెండు చోట్ల కూడా అదే ఫలితాలు, రెండు స్థానాలలో వక్రించక ముందు ఎక్కడ ఉన్నది అంటే వక్రించక ముందు వెనక్కి వెళ్ళినా వెళ్ళకపోయినా కూడా కొంత పర్సంటేజ్ రెండు స్థానాల ఫలితాలు ఖచ్చితంగా ఉంటాయి. ఇది కొంచెం గమనించుకోగలరు. ఓకే, ఇప్పుడు గురువు 13వ తారీఖు నవంబర్ 25 నుండి 6వ తారీఖు డిసెంబర్ వరకు కూడా కర్కాటక రాశిలో ఉండి అక్కడ వక్రగతి పొంది ఉన్నారు. నిజానికి ఈ గురువు ఉండవలసినటువంటి మిథున రాశిలో ఉండి అతిచారం వలన కర్కాటకంలో ప్రవేశించారు. ఈ అతిచారం వల్ల కర్కాటకంలో ప్రవేశించి ఇక్కడ మళ్ళీ వక్రగతిలో ప్రవేశించారు. అతిచారంలో మళ్ళీ వక్రగతి, అర్థమవుతుందండి. ఈ విధంగా కర్కాటకంలో వక్రగతి ఇక్కడ ఉండటం వల్ల అంటే డిసెంబర్ 6 వరకు ఉంటారు. ఆ తదుపరి తను ఎక్కడుండాలో మిథున రాశిలో అక్కడికి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతున్నారు, అక్కడ ఉండవలసినటువంటి ప్రదేశం కాబట్టి. అక్కడ 7వ తారీఖు డిసెంబర్ నుండి మార్చి నెల 2026 ఇది గుర్తుపెట్టుకోండి. 11వ తారీఖు వరకు మిథునంలో మళ్ళీ వక్రించే ఉన్నారు అక్కడ. ఆ తదుపరి వక్రగతి నుంచి బయటపడతారు, రుజుమార్గంలో వస్తారనమాట. అంటే ఇప్పుడు రెండు రాసుల్లోనూ, కర్కాటకంలోనూ తదుపరి మిథునంలోనూ కూడా వక్రగతిలోనే సంచారం చేస్తూ ఉన్నారు. ఇంకా అతిచారం గురించి మనం మర్చిపోదాం, ఎందుకంటే ఆయన ఇక్కడ వచ్చింది అతిచారం వల్ల వచ్చారు కర్కాటకంలోనికి. కానీ ఇప్పుడు మనం దాని గురించి మనకు సంబంధం లేదు. ఇప్పుడు ఇక్కడ రెండు వక్రగతి గురించి ఎప్పుడు ఎక్కడ ఏ ఏ స్థానాల్లో ఆయన వక్రగతిని పొంది ఉన్నారో తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి ఇక్కడ కర్కాటకం నుంచి ముందు చెప్పుకోవాలి. కర్కాటకంలో మనం 13వ తారీఖు నవంబరు 2025 నుండి 6వ తారీఖు డిసెంబర్ వరకు కర్కాటక రాశిలో ఉన్నారు. అప్పుడు వక్రగతిని పొందారు. కాబట్టి ఇక్కడ ఈ నిత్య ఫలితం ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది అన్నట్టయితే రెండు స్థానాల ఫలితాలు, అంటే వెనక స్థాన ఫలితం అంటే మిథున రాశిలో ఉన్నప్పుడు ఫలితము ప్లస్ కర్కాటక రాశిలో ఉన్నప్పుడు ఫలితాలు కూడా ఇవ్వబోతూ ఉన్నారన్నమాట అండి. మకర రాశి వారికి కనుక తీసుకున్నట్టయితే మకర రాశి వారికి ఈ గురువు వక్రగతి ద్వారా సంక్రమించేటటువంటి ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అని చూస్తే ఇక్కడ ముఖ్యంగా సప్తమ స్థానంలో అంటే 7వ స్థానంలో 13వ తారీఖు 11వ నెల అంటే నవంబర్ నెల 2025 నుంచి 6వ తారీఖు డిసెంబర్ నెల 2025 వరకు ఇక్కడ సంచారం చేస్తూ ఉన్నారు వక్రగతిలో. అంటే కొద్దిపాటి మీకు 6వ స్థాన ఫలితాలు ఉన్నప్పటికీ మొత్తం 80% పైన మనకి ఈ సప్తమ స్థాన ఫలితాన్ని ఆయన ఇస్తూ ఉంటారు. కాబట్టి ఈ సప్తమ స్థానంలో ఉన్న వారికి అవివాహితులకి వివాహం కుదరటమో లేకపోతే వివాహం అయిపోవటమో, వివాహం అయిపోయి ఉండేటైతే వారికి భార్యాభర్తల మధ్యన భర్తల మధ్యన అనుకూలత అన్యోన్యత ఏర్పడటం ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. జాయింట్ వ్యాపారం చేసుకునే వారి మధ్యన కూడా ఏకాభిప్రాయాలు ఏర్పడతాయి. తదుపరి ఈ 7వ స్థానం నుంచి అతిచారం వల్ల 7వ స్థానంలో ఉన్నారు. కానీ ఈ అతిచారం వీడి 7వ తారీఖు నుంచి 7వ తారీఖు డిసెంబర్ 25 నుంచి 11వ తారీఖు మార్చి నెల 2026 అంటే సంవత్సరం కూడా మారుతున్నది ఇక్కడ, ఇది గమనించండి. ఈ 6వ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. 6వ స్థానంలో గురు సంచారము, అందులో కూడా వక్రగతిలోనే ఉన్నారు కాబట్టి ఏదో 10% పంచమ స్థాన ఫలితాన్ని ఇచ్చినప్పటికీ కూడా మొత్తంగా 80% వరకు మనకి 6వ స్థాన ఫలితాన్ని ఇవ్వబోతున్నారు. ఈ 6వ స్థానంలో ఫలితాల వల్ల ఆరోగ్యం కొంచెం దెబ్బతినటము, అలాగే అప్పులు బాగా ఎక్కువ అవటం, లేకపోతే అప్పుల కోసం ప్రయత్నించినా దొరకకపోవటం, లేకపోతే ఇదివరకు తీసుకున్న అప్పుల గురించి కొంచెం ఆర్థికంగా ఇబ్బంది పడటం లాంటి పరిస్థితులన్నీ కూడా మనకి 6వ స్థానంలో గురు సంచారం వల్ల కలుగుతూ ఉన్నాయి. ఇది గమనించుకోండి. అందుచేత డబ్బును చాలా జాగ్రత్తగా వాడుకుంటూ ఉండండి. అదే కాకుండా రోజు మనం నిత్యం పూజించేటటువంటి పూజలో నవగ్రహాల పూజతో పాటుగా ఒక 16 సార్లు గురువు వారి యొక్క ఆ శ్లోకాన్ని చదివినట్టయితే ఈ దోషం నుంచి మనం బయటపడవచ్చు. శుభం.